జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని స్మరించుకోవడానికి సర్దార్ 150వ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈరోజు బుధవారం భూపాలపల్లి అంబేద్కర్ స్టేడియం నుండి జయశంకర్ సెంటర్ వరకు మేరా యువ భారత్ పోర్టల్ నేతృత్వంలో నిర్వహించిన సర్దార్ 150 యూనిటీ మార్చ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి మార్చ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిస్వార్థ సేవ, ఏకత, దేశ నిర్మాణం వంటి ఆదర్శ భావనలకు సర్దార్ పటేల్ మార్గదర్శకత్వం వహించారని అన్నారు. ఈ భావనలకు ప్రతీకగా జాతీయ స్థాయిలో చేపట్టే కార్యక్రమంలో యువత ముందు వరుసలో నిలవాలని ఎమ్మెల్యే సూచించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం, ఆయన నాయకత్వం అందించిన స్ఫూర్తితో జాతీయ సమగ్రత, ఏకత, యువజన భాగస్వామ్యం ఆదర్శ భావనలను ఒక ఉత్సాహంగా జరుపుకునే కార్యక్రమమని అన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా గొప్ప మహనీయుడు, ఈ దేశానికి త్యాగం చేసినటువంటి వ్యక్తి, ప్రజల కొరకు ఈ యొక్క భారతదేశ ప్రజానికానికి వారు సర్వత్రం మరి కృషి చేసినటువంటి వ్యక్తి. వారి సందర్భంగా ఈరోజు మరి సింగరేణి అంబేద్కర్ గ్రౌండ్ నుంచి వారికి యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించుకొని, ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించుకొని ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంత ప్రజలు, ఈ విద్యార్థులు, యువకులు, పత్రికా మీడియా సోదరులందరూ కూడా కలిసి ఈ యొక్క అంబేద్కర్ స్టేడియం నుంచి మన జయశంకర్ స్టాచ్యూ వరకు, అంబేద్కర్ సెంటర్ వరకు పాదయాత్ర కార్యక్రమం, వాకింగ్ కూడా ఈరోజు పాదయాత్ర కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము ఆ గొప్ప మహనీయుణ్ణి వారిని స్మరించుకోవటానికి ఈ దేశవ్యాప్తంగా పెట్టుకొని వారిని ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని అట్టడుగున అణగారినటువంటి బడుగుల కొరకు, బలహీన వర్గాల కొరకు వారి కృషిని మరి గుర్తు చేసుకొని వారి యొక్క ఆశయాలను కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
రవి తిప్పాలి.